Hi friends, welcome to my channel. Okay friends, నేను ఈరోజు అయితే మా wife మీద యూట్యూబ్ మానేస్తున్నాను, ప్రాంక్ చేయబోతున్నా. తను ఆల్రెడీ లోపల రెడీ అవుతుంది youtube videos కోసమని. నేనైతే యూస్ వెళ్ళట్లేదు, అది వెళ్ళట్లేదు అని ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. వీడియోస్ ఆపేద్దాము, యూట్యూబ్ ఛానల్ ఆపేద్దామని ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అయితే తనకి యూట్యూబ్ అంటే బాగా ఇష్టము, వీడియోలు పెట్టాలని. అయితే తన రియాక్షన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. యూట్యూబ్ మానేస్తాను, వద్దు నేను వీడియోలు అవి చేయను, అది ఇదని చెప్తాను. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. నేనైతే ఫస్ట్ లోపల దిక్కున కెమెరా సెట్ చేసి పెట్టేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నేనైతే ఇప్పుడు వెళ్తున్నాను అక్కడికి, చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కెమెరా ఇక్కడ సెట్ చేసాను చూడండి. అక్కడ తను రెడీ అవుతుంది. ఇప్పుడు నేనైతే వెళ్ళి అక్కడ కూర్చుంటాను, తను ఏమంటుందో చూద్దాము. ఓకే, ఇప్పుడు చూడండి ఎంత గొడవ అవుతుందో. నేనైతే చెప్తున్నాను, మీరు కూడా చూడండి. ఓకే,
బాగుందా? ఓకే రెడీ, వీడియో చేద్దాంపా.
ఏం వీడియో?
అదేంటి వీడియో కోసం రెడీ అవ్వమన్నా?
వీడియోలు వద్దు ఏమొద్దు అమ్మ, వీడియోలు వెళ్తలేదు చేస్తలేదు, ఎందుకు వేస్ట్.
అదేంటి వెంకి రెడీ అయ్యాక మళ్ళీ ఇది ఒక ముద్దు పెట్టావు?
నాకు ఇంట్రెస్ట్ లేదా వీడియోలు ఎందుకు వెళ్తున్నాయా అసలు? వ్యూస్ వెళ్తున్నాయా కనీసం?
వెళ్ళకపోతే
సబ్స్క్రైబర్లు అని వస్తున్నారా?
పెట్టుకుంటూ పోతే అయ్యే వెళ్తాయి కదా.
ఏం పోతాయి, ఏం వెళ్తాయి? ఎన్ని ఎప్పటి నుంచి పెడుతున్నావు వీడియోలు? స్టార్ట్ చేసేప్పుడే 4-5 నెలలు అయింది. ఓ ఛానల్ అయితే 3 సంవత్సరాలు అవుతుంది. ఏమన్నా ఉందా? ఏం లేదు. ఆటలతో కూర్చుంటే ఏమీ రావు.
లెగ్గు వెంకి తీద్దాము.
నువ్వు చేసుకో, చేసుకుంటే నన్ను ఎందుకు అంటావు? నేను చేయను. అదైతే ఎల్లో వీడియోలు వేస్ట్.
నేను ఫస్ట్ చెప్పాను,
అది అందరికీ కలిసి రాదు, అదృష్టం ఉండాలి.
నేను యూట్యూబ్ పెట్టేటప్పుడే చెప్పాను, నువ్వు కంటిన్యూగా చేస్తానంటేనే చేద్దామని. మళ్ళీ మధ్యలోకి వచ్చాక యూట్యూబ్ వద్దు అని అంటే
అవునే, ఎన్ని సంవత్సరాలు అయింది చెప్పు మనం పెట్టి?
ఎన్ని సంవత్సరాలు అయితే
అంటున్నా కానీ ఎన్ని సంవత్సరాలు అయింది పెట్టి?
చెక్క భజన చేసుకో, చెక్క భజన
నువ్వు చేసుకో, నన్ను ఎందుకు అంటావు?
లెగ్గు వెంకి చేద్దాము.
నాకు ఇంట్రెస్ట్
అవే వెళ్తాయి, పెడతా పోతే ఒక్కొక్కరు అయితే 2-3 సంవత్సరాలకు అవుతున్నాయి.
వంద ఎన్ని సంవత్సరాలు అయింది? 2-3 సంవత్సరాలు అంటే మనం 3 సంవత్సరాలు పైగా అయింది ఒక ఛానల్ పెట్టి.
మనం కంటిన్యూగా పెట్టాము రోజు రోజు వీడియోనే.
పోనీ ఎందుకో పాత ఛానల్ వెళ్తలేదు కదా, కొత్త ఛానల్ పెట్టు, అందులో వెళ్తున్నాయా? అది 4 నెలలు 5 నెలలు అవుతుంది దగ్గర దగ్గర. వీడియోలు పెడుతున్నావు, సబ్స్క్రైబర్లు వస్తలేదు, వ్యూస్ వస్తలేదు. ఎందుకది? ఆ ఎడిటింగ్ టైం బొక్క, అన్ని టైం వేస్ట్ అయ్యి ఎందుకు? దాని బదులు ఏదైనా జాబ్ చేసుకున్నది బెటర్. నువ్వు కూడా వేస్ట్.
మరి ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు టైం వేస్ట్ చేసావు?
ఎవరు టైం వేస్ట్ చేశారు? నువ్వే.
నేను టైం వేస్ట్ చేశాను నువ్వు, అందుకే మరి నాకు తిక్కులు వస్తుంది. నేను టైం వేస్ట్ చేశానా?
మరి నువ్వే కదా.
నేను ఫస్ట్ చెప్పాను కంటిన్యూగా పెడదాం అంటేనే పెడదాము, మానేసాం కదా ఇంకా ఛానల్ వదిలేద్దామని చెప్పాను.
వద్దు పో. అందుకే ఇప్పుడు మానే. ఇప్పుడు ఏమైంది? ఫస్ట్ నాకు అన్నం పెట్టి ఆకలేస్తుంది.
నేను పెట్టా అన్నం పెట్ట ఏం పెట్టా, నేను అన్నం కూడా అండ.
ఎందుకు అన్నావు? ఎందుకు అన్నావు?
అంటే నీ ఇష్టం వచ్చినప్పుడు వేద్దాం, నీ ఇష్టం వచ్చినప్పుడు వేయొద్దానంటే ఎవడు ఊరుకుంటాడా?
అవునే, యూస్ వెళ్తా ఉంటుంటే వీడియో చేయాలనిపిస్తుంది. అవి అసలు వెళ్తున్నాయా చెప్పు? పెడుతున్నావు 1000, 2000 లేదా 10,000 అంతే లాస్ట్. మహా అయితే కొట్టి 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 ఇన్ని రోజులకు పెడితే 20,000 అలాగే వెళ్తున్నాయి వ్యూస్.
అలాగైనా వెళ్తే గ్రోత్ ఉన్నట్టే నీకు అసలు ఏం తెలియదు.
సబ్స్క్రైబర్లు రోజుకు ఒకరు ఇద్దరు సబ్స్క్రైబర్లు వస్తున్నారు అంతే.
మొన్న ఒక వీడియోకి 20 మంది సబ్స్క్రైబర్లు రాలేదా?
వచ్చేది ఎందుకు?
మళ్ళీ అట్లా పెడతా ఉంటాయి.
ఎందుకు మళ్ళీ అది 3 నెలలు అయిందంటే మొత్తం వ్యూస్ అన్ని వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఎందుకు?
ఏం కాదు ఇంకా 3 నెలల లోపు అయిపోతే
నాకు వద్దు, నేను చేయను, నువ్వు చేసుకో కావాలంటే.
నువ్వు వేసావు లైక్ చేద్దామంటే చేద్దాం, వచ్చి నాటకాలు ఆడుతున్నాను.
వద్దని చెప్పానా? నా వల్ల కాదు, నేను చేయను.
చెయ్యకపోతే నేను అసలు ఊరుకొని చెప్తున్నా. అమ్మ
నువ్వే చేసుకోబా, నన్ను ఇసుకించుకో.
నేను చేసుకోను ఇంక లెగ్గు
నీకు చేసుకో, అందరు చేసుకుంటున్నారు, నువ్వు వెళ్ళు.
కాదు. నువ్వు ఫస్ట్ నాకు ఒకటి చెప్పు, నాకు ముందు చెప్పు, చెప్పు ఫస్ట్.
నేను చెప్పను. ఏంటి
నేను ఫస్ట్ ఏం చెప్పాను?
ఏం చెప్పు?
యూట్యూబ్ ఫస్ట్ నుంచి పెడదాము అని అంటేనే స్టార్ట్ చేద్దాము అని నేను చెప్పాను.
ఫస్ట్ నుంచి పెడదాము అంటే స్టార్ట్ చేద్దాం.
అంటే కంటిన్యూగా పెడతానే స్టార్ట్ చేద్దామని చెప్పాను.
అవును, పెట్టావా లేదా కంటిన్యూగా?
కంటిన్యూ ఎక్కడ మధ్య మధ్యలో ఎక్కడే పెట్టావు? మధ్య మధ్యలో ఆపే కదా.
నా వల్ల కాదు, నువ్వు చేసుకోపో.
కాదు, నీకు రోజు డ్యూటీకి వెళ్తేనే డబ్బులు వస్తాయి.
అవును,
డ్యూటీకి వెళ్ళకుండా ఇంటికాడ ఉంటే డబ్బులు ఇస్తాడు ఎవడన్నా?
ఎవడొస్తాడో అందుకే నేను డ్యూటీకి పోతాను.
మరి అందుకే యూట్యూబ్ కూడా అంతే, కంటిన్యూగా పెడితేనే డబ్బులు వస్తాయి. మోనిటైజేషన్ అయ్యే వరకు కష్టపడ్డాం అనుకో, తర్వాత కాదు.
పెట్టావు కదా కంటిన్యూగా, వచ్చినాయా?
నాకు ఫస్ట్ ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, చెప్తా ఇటు తిరుగు ఫస్ట్.
తిరిగా చెప్పు.
ఫస్ట్ ఏమన్నావు? యూట్యూబ్ అయితే పోనీ నీ నీ పక్క నుంచి చెప్తా, నీకు వెనక ముందు ఏమన్నా ఆస్తులు ఉన్నాయా?
ఉన్నాయి.
బొంగు ఉన్నాయా?
లేవు.
మరి ఎందుకు ఓవర్ యాక్షన్? పోనీ గవర్నమెంట్ జాబ్ ఉందా?
లేదు.
లేదు కదా.
లేకపోతే ఇప్పుడు ఏమైంది?
కాదు, చెప్పేదాకా నువ్వు నోరు ముయ్యి, నోరు ముయ్యి, ఫస్ట్ నోరు ముయ్యి.
అబ్బా!
నేను చెప్పిన దానికి మాత్రమే చెప్పు సమాధానం.
అబ్బో!
లేదు కదా. మరి పిల్లల భవిష్యత్తు ఏం చేస్తావు?
ఎవరు భవిష్యత్తు ఏం చేస్తాం అలాగే.
గడువు ఇస్తావా? ఇట్టా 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 ఎట్లా పోతావు? గడువు ఇక్కడ ఇట్లా వెళ్ళిపోతావు, వెళ్ళిపోతావు.
ఇప్పుడు అది అయిపోయిందా నీకు?
అవుతే అప్పుడు అవుతే పిల్లల భవిష్యత్తు బాగుంటది కదా.
ఇప్పుడు అది అయిపోయిందా? ఏది ముందు అవ్వాలి కదే.
అదే యూట్యూబ్ అయిపోతే అదే అవుతే బాగానే ఉంటది కదా.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నావు అవుతుందా? ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నావు అవుతుందా?
ఎన్ని సంవత్సరాల నుంచి అది అంటే అది ఆపేసావు. ఇప్పుడు ప్రజెంట్ చెప్తున్నా నేను.
ఇప్పుడు ఏం చేయాలి అయితే?
మనం వీడియోస్ కంటిన్యూ చేద్దాం.
నేను చేయను, నువ్వు చేసుకో కావాలని అంతే.
చేస్తావా లేదా? చేస్తావా లేదా?
చేయను,
చేస్తావా లేదా?
నేను చేయను,
చేస్తావా లేదు?
నేను చేయను, చేసుకో. ఏ ఒకరు చేసుకుంటా లేదా? నేను కూడా ఉండాలా?
ఒక్కళ్ళు ఎట్లా చేస్తారు? నాకు ఎడిటింగ్ రాదు.
ఎక్స్ప్రెషన్ వీడియోలు ఎలా పెట్టి హాయ్ అండి అనుకుంటే చేయొచ్చు. ఎక్స్ప్రెషన్ వీడియో చేస్తారు, సాంగ్స్ వీడియో.
మనం ఏం వీడియోస్ చేస్తున్నాం? comedy. తర్వాత ఇంకేం చేస్తున్నాం? Emotional videos, comedy videos, రెండు కంటెంట్లు. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి చేయాలి. మళ్ళీ ఇప్పుడు నన్ను ఒక్కదాన్ని చేసుకోమంటావు.
అవును, ఇప్పుడు నేను చేయను, నువ్వు చేసుకో. సాంగ్స్ వేసుకో, డ్యాన్స్ వేసుకో,
నువ్వు రేపటి నుంచి ఇంటికి రావటం మానేవి.
డ్యాన్స్ వేసుకో.
ఫోన్ ఇచ్చేయి, ఇంటికి రావటం మానే నువ్వు.
ఇదిగో ఫోన్.
అది కాదు, నీ ఫోను ఎడబెట్టినావు, ఫోన్ ఎడబెట్టినావు చెప్పు.
నాకు తెలీదు, అదే నేను ఇవ్వను.
యూట్యూబ్ అయిపోయింది అనుకో, డబ్బులు వచ్చినాయి అనుకో, అప్పుడు డబ్బులు ఇవ్వమని నువ్వు అడుగుతావా?
అడుగుతాను.
ఎందుకు అడుగుతావు? నువ్వు ఎందుకు అడుగుతావు? ఎందుకు అడుగుతావు?
ఎందుకు అడగకూడదు?
ఎందుకు అడుగుతావు చెప్పు.
మరి అంతకుముందు నేను చేశాను కదా,
అంతకుముందు చేసినాయి అంటే అప్పుడు అవ్వలేదు కదా. మరి నువ్వు అవ్వనప్పుడు వదిలేసినప్పుడు నువ్వు అవ్వాక కూడా డబ్బులు అడగకూడదు.
నాకు తెలీదు. సరే వద్దు, నాకు వెళ్ళు చేసుకోపో.
వద్దనుకుంటే ఇప్పుడు తప్పించుకుంటావు, తర్వాత 100 రూపాయలు ఇవా, ఒక 200 ఇవా అనుకుంటా. అప్పుడు ఏం చేయాలి?
చేసుకో నువ్వు నన్ను ఎందుకు చెప్తున్నావు?
ఆ 100 రూపాయలు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయా, అయితే మనం ఇద్దరం బాగా చేసుకుందాం వీడియోస్ అని అంటావు అనుకో. అప్పుడు నువ్వు లేకు ఫస్ట్, అప్పుడు అంటావు. అప్పుడు అప్పుడు కాదు, అప్పుడు ఏం చేస్తావు చెప్పు.
ఏంటే నీ బాధ ఇప్పుడు అయితే?
నువ్వు ఇప్పుడు చేస్తావా కాదు, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి.
ఇప్పుడు నేను చేయను అంటాను. ఇప్పుడు ఏంటైతే ఇప్పుడు నేను చేయను. ఇప్పుడు ఏంటి? నాకు డబ్బులు వద్దు. ఇప్పుడు ఏంటి?
ఇట్ట తయారైన వెంకి నువ్వు మధ్యలోకి వచ్చిన తర్వాత ఏదో సముద్రంలోకి మధ్యలోకి తీసుకుపోయిన తర్వాత నేను ఇంకేం చేయలేను, నాకేం రాదు అని అంటుంది.
ఎందుకు అవ్వంది? Time waste.
ఇప్పుడు నేను టైం వేస్ట్ ఏమైతుంది? టైం వేస్ట్ ఏమైతుంది? కొంచెం కష్టపడితే చాలు కదా.
దాన్ని 10 అయ్యేదాకా 11 అయ్యేదాకా రాత్రి ఎడిట్ చేయడం, అవి అప్లోడ్ చేయడం, బోల్ టైం తీసుకొని ఆ నెట్ బ్యాలెన్స్ బొక్క అన్ని బొక్క.
నీదే తప్పు. ఫస్ట్ సిరి సాయి పెట్టినప్పుడు కూడా ఏమన్నా కంటిన్యూగా పెడతామన్నా, సరే అనని చేశాను. అప్పుడు నాకు చేయబుద్ధి కాకపోయినా చేశాను. ఎందుకు? యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తే మనం మంచి ఇల్లు కట్టుకోవచ్చు, పిల్లలకు కూడా మంచి చదువు వస్తుంది అనే ఉద్దేశంతో. సరే మధ్యలోకి వచ్చాక ఆ పని ఉంది, ఈ పని ఉంది, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి అని అన్నా, అది వదిలేసాం. సరే వదిలేసాం. మళ్ళీ ఇక్కడికి వచ్చాక సరే పెడదాము కంటిన్యూగా అన్నాం. నాకు నేను చూస్తే ఇరిటేషన్ వస్తుంది వెంకి.
ఇప్పుడు ఏం చేయాలైతే చేసుకో, నేను
లేదు మరి ఛానల్ డిలీట్ చేస్తున్నాడు.
చేసుకో, నువ్వు చేసుకో.
లేదు ఛానల్ డిలీట్ చేసి నువ్వు మాత్రం ఇంటికి రాకుండా కష్టపడకపోయినావు అనుకో, నీ తోలు తీసి ఓవర్ పెడతా ఓవర్ పెడతా ఓవర్ పెడతా.
ఆగు డిలీట్ చేస్తున్నా నాకు
అందులో కాదు, నీ ఫోన్ ఎడబెట్టినావు చెప్పు ఫస్ట్.
లేదు, నా ఫోన్ ఛార్జింగ్ పెట్టాను,
నీ ఛార్జింగ్ పెట్టువా? ఆడ లేదు ఛార్జింగ్లో, ఛార్జింగ్లో లేదు.
ఛార్జింగే పెట్టాను నేను. అయ్యా ఫోన్ ఎక్కువ అబ్బా.
నువ్వు పొద్దున 6కి వెళ్ళి నైట్ 10 వరకు యూట్యూబ్ మానేస్తే 10 వరకు కూడా నువ్వు రావద్దు.
కొత్త
నైట్ 10 వరకు, అప్పుడు 10కి రా. అట్లయితేనే మనం ఇంట్లో ఇవన్నీ ఫీజులు అన్నీ వచ్చేస్తాయి.
సరే.
ఇంకెప్పుడు ఇదే బతుకు కదా, ఇంకా బాగుపడాలని లేదు కదా నీకు.
అవును. ఓయ్ బాబా, యూట్యూబ్ పెడితే ఇప్పుడు బాగుపడిపోతావు ఏంటి?
మరి అందరు బాగుపడిన వాళ్ళేమో.
అక్కడ ఉన్నారా? అందరిలాగా అదృష్టం ఉండాలి, మనకు అదృష్టం లేదు.
ఓహో నీకు తెలిసిపోతుందేమో, అమ్మా మాకు అదృష్టం లేదు ఇంకా ఇంకా అలానే ఇట్లా ఎడుతున్నావు. నా ఫోన్ ఎక్కడుంది చెప్పు, నేను ఛానల్ డిలీట్ చేస్తాను.
నేను చెప్పను, ఫోన్ లేదు, మా ఫ్రెండ్కి ఇచ్చి వచ్చా ఫోన్.
జరిగింది నా వల్ల కాదు. ఇంకా ఎన్ని చేసినా కూడా అంతే.
అన్నం పెట్టి వస్తుంది
నేను ఎందుకు పెడతా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు పెట్టుకో, నువ్వే అనుకోరేపు.
కొన్ని, కనీసం టీ అని
నేనేం పెట్టా. నీకు ఎట్లా కనబడుతున్నా?
పిచ్చిదానా, యూట్యూబ్ పిచ్చిదానా, హలో టీవీ యూట్యూబ్ పిచ్చిదానా ఏంటి ఇప్పుడు
యూట్యూబ్ పిచ్చిదాన్ని కాదు నేను. నువ్వు ఇంకా మానేద్దాం అన్నావు కదా, ఇంకా నేను ఎందుకు ఇవన్నీ రెడీ అవుడు, బొక్క పౌడర్ ఇదంతా వేస్ట్.
కడిగేసుకో మెంటల్లా.
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు నాకు అర్థమైతలేదు. నువ్వు ఎందుకు నవ్వుతున్నావు ఫస్ట్?
మానేద్దామంటే ఇప్పుడు అందరూ ఏముందే
మరి ఎంత కష్టపడ్డదంతా ఒక్కొక్కసారి రాత్రుల్లో ఏమాలో ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించిందంత పోనా?
ఓ బాబోయ్.
ఏం మించి దుమ్ముతా.
మరి ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచించేవాళ్ళం కదా, అదంతా పోనా ఇక.
ఏమో నాకు నువ్వు చేసుకోయే.
నేను ఎట్లా చేసుకుంటా వెంకి? తుర్రుమని ఫోన్ పట్టుకొని పోతావు, ఆ ఫోన్ తప్ప ఇంకేముందని?
డ్యాన్స్.
నీకు మెంటలా కాదు, నీకేమైనా మెంటల్? ఫోన్ పట్టుకుపోతే డించికి డించికి ఎక్కడేస్తారు?
సరే, ఆ ఫోన్ ఇచ్చి ఈ ఫోన్ పట్టుకెళ్తాను, ఏ చేసుకో.
సరే నేను చేసుకుంటా. యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తే మాత్రం నువ్వు నన్ను అడగొద్దు ఒక్క రూపాయి కూడా.
సరే, అడగ.
ఇంకా అంతే కదా లాస్ట్ మాట. ఛానల్ మర్యాద కొద్ది డిలీట్ చేసాను నీ దాంట్లో.
చేస్తాను.
నా దాంట్లో కాదు, నీ దాంట్లో.
ఇందులో కూడా చేయొచ్చు.
అందులో ఎందుకు చేస్తావు? అందులో నేను పెట్టుకుంటా. నీ ఫోన్లో చేసు, నీ ఫోన్ నాకు ఇస్తావు కదా.
కానీ నా ఫోన్లో నీకేమైంది అడ్డు ఇప్పుడు? నన్ను నేను ఇది చేశాను.
అవసరం లేదు
అన్నం పెట్టుకో.
బెట్ట.
అన్నం పెట్టే, అన్నం పెట్టే, టీ పెట్టే, టీ పెట్టే, టీ పెట్టే.
అన్నం లేదు, అన్నం లేదు, గడ్డి గుడ్డు లేదు.
మెంటల్ మెంటల్గా.
ఇంకా వీడియో చేయను, వీడియో చేయను, వీడియో చేయను అని కొడుతున్నాడు. నాకే కొట్టు కొట్టు గోరు నొప్పి, చేయి నొప్పి. పోతున్నా నీ దగ్గర ఉండద్దు.
ఏయ్, ఎక్కడికి? ఏయ్, ఇలా రా, ఇలా రా, ఇలా రాయే. ఏయ్, రా ఇలా.
నేను రాను. ఎందుకు ఇంకా మళ్ళీ తిట్టుకుంటా తిట్టుకుంటా? అన్నం పెట్టా ఏం పెట్టా, నేనేం చెయ్యి, సప్పుడేక అనుకుంటా.
జాబ్కి వెళ్ళు.
నేను ఎందుకు వెళ్తా? నేను వెళ్ళా.
ఏం చేస్తావు? సంగతి అవుతుంది నిన్నే.
ఏమొద్దు ఇంకా, నేనేం చెయ్య ఇంకా. నువ్వే నిన్ను పీల్చుకొని పీల్చుకొని తినకపోతే అప్పుడు అడుగు నన్ను.
అమ్మ, వీడియో చేస్తున్నామే, ప్రాంకే.
బొగ్గు చేస్తున్నాను
నిజమేనే. అదిగో కెమెరా అక్కడ పెట్టాను పైన బ్యాగ్ లో గడప దగ్గర. అదిగో.
అదేం ఆన్లో లేదు.
ఓ పిచ్చిదాన్ని, అదిగోనే నిజంగానే. ప్రాంక్. అదిగో బ్యాగ్ లో కాపాడుతలేదు ఆ ఫోన్, క్యారేజీ బ్యాగ్ లో. అదిగో అక్కడ గడప దగ్గర బయట మేకు తగిలించింది చూడు బ్యాగ్, అక్కడే పెట్టాను చూడు. తింగర మొఖం దానా, ప్రాంక్ వీడియో చేద్దామని నీ మీద అలా చేశాను. నువ్వేమంటావో వీడియో ఆపేద్దామని.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎలా రియాక్ట్ అయ్యిందో చెప్పు బా.
అయ్యి అంత వెంకి
నిజమే చెప్పా,
కొట్టకు నువ్వు.
బాయ్ చెప్పే చూపిస్తాను, బాయ్ చెప్పు.
నేను చెప్పా. Bye bye.
నిజంగా పెట్టినా సబ్స్క్రైబ్ చేయమను.
బాయ్. ఉత్తిగా బ్యాగ్లో పెట్టి సబ్స్క్రైబ్ చేస్తావేంటి వెంకి?
నిజమే ప్రాంక్ వీడియో చేస్తాను నీ మీద. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి
బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
ఏంటి షేర్ చేయండి.
ఓకేనా? ఇప్పుడు నేను వీడియో చూపిస్తే
అది పెట్టకు.
చూపిస్తా.